విశిష్టమైనటువంటి లక్ష్యం మాత్రమే రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం ఇంత సజావుగా జరగడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి బంగి నాగ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందుగా ఈనాటి మాదిగ మహాసమ్మేళనకి అధ్యక్షత వహించినటువంటి ఎల్లన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ మాదిగ మహాసమ్మేళనకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ మంత్రి శైలనాథ్ అన్న గారికి, యామిని బాల గారికి, వేదికను అలంకరించిన నా జాతి పెద్దలందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దళితులారా, దళిత మేధావులారా, ఈనాటి మాదిగ మహాసమ్మేళన మనము అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్వహించుకోవాలని చెప్పేసి పెద్దలంతా కూడా మాదిగ నేతలంతా ఆర్ట్స్ కాలేజీలో నిర్వహించాలని చెప్పేసి ఒక ఏక నిర్ణయం తీసుకుంటే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆంధ్ర ఆడదాం ఆంధ్ర అని చెప్పేసి గ్రౌండ్లన్నీ బంద్ చేసి మనకి ఈ పొద్దు శైలనాథ్ గారి పుణ్యాన మనకి ఈ పొద్దు అంబేద్కర్ భవన్తో మాట్లాడుతున్నామంటే ఆయన చేసిన సేవలే అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నా సోదరులారా, మిత్రులారా, ఈనాటి మాదిగ మహాసమ్మేళన మనకి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ ఇచ్చింటే గినా పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లాల నుంచి ఐదు వేల నుంచి పదివేలు వచ్చేంత పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో మన మాదిగల్ని ఈ పొద్దు గ్రౌండ్ ఎక్కువ ఇవ్వకుండా చేసిన ఈ ప్రభుత్వానికి త్వరలోనే ప్రజలంతా, దళితులంతా, దళిత ఓటర్లంతా కూడా చరమగీతాలు పాడతారని చెప్పి తెలియజేసుకుంటున్నా సోదరులారా. అదేవిధంగా ఈరోజు మనకి రావాల్సినటువంటి హక్కుల సాధనకై ఈ ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగా దళిత సంఘ నేతలకి మరొక్క విషయంలో విజయం సాధించారని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా విషయం ఏంటంటే, సింగనమల నియోజకవర్గం వేరే సామాజిక వర్గం ఇచ్చిన పరిస్థితుల్లో మాదిగలకి ఇవ్వాలని చెప్పేసి నా జాతి బిడ్డలంతా రోడ్డు ఎక్కేసి వాయిస్ వినిపించడం వల్ల మాదిగ సోదరునికి మళ్ళీ టికెట్ ఇచ్చారని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నెక్స్ట్ ఇచ్చే పార్టీలు కూడా మాదిగలకే ఇవ్వాల, స్థానికులకే ఇవ్వాల, ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ చేసుకొచ్చి ఇక్కడ నిలబెడితే మాత్రం ఉపేక్షించే పరిస్థితి లేదు. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవన్నీ ఆలోచన చేసి గతంలో మరి జిల్లా పరిషత్ ఎస్సీ రిజర్వ్ అయితే మరి ట్రాన్స్ఫర్ చేసిన ఈ ప్రభుత్వాలు మాదిగల్ని చంపి డోర్ డెలివరీ చేసి ఈ ప్రభుత్వాలు మనకొద్దు. మాదిగల్ని గౌరవించి మాదిగలు పెద్ద పీట వేసే ప్రభుత్వాలే మనకు కావాలా. ఈ వేదిక ముఖ్య ఉద్దేశం రాజకీయ విమర్శ కాదు, మా హక్కుల సాధన కోసమే ఈ సభ పెట్టినాము, వేరే పార్టీలని విమర్శించలేదు. మరి మాకు కావాల్సిన హక్కులు అడిగే విషయంలోనే మరి గొంతు విప్పుతున్నాం తప్ప మరొక ఉద్దేశం కాదు. మరి నాకన్నా ముందు వక్తలు మాట్లాడాలి చాలా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడాలని చెప్పేసి నా సందేశాన్ని ముగిస్తున్నాను.